Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మన story name you are mine contract marriage part six. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా friends? I love you so much Khushi అని చెబుతున్న అతన్ని షాకింగ్గా చూస్తూ బొమ్మలా గుమ్మంలో నిలబడుతుంది ఖుషి. రే బావా, నా చెల్లి సిగ్గుపడుతుంది. అయినా నువ్వు ఇచ్చిన షాక్ ఇంకా నేనే తేరుకోలేదు. మరి తను చూడు ఎలా బొమ్మలా ఉండిపోయిందో. ఇంక పైకి లేచి నిలబడరా బాబు అంటూ చెబుతాడు అతడి ఫ్రెండ్. లేదురా, తన్ని ఫ్లవర్ తీసుకొని నేను చెప్పిన దానికి రిప్లై ఇస్తేనే ఇక్కడి నుండి లేచేది అంటాడు ఖుషీకి ప్రపోజ్ చేసిన వ్యక్తి. నేలను చూస్తూ నిలబడిన ఖుషీ భుజంపై చేయి వేసి కదుపుతారు ఆమె తల్లి. ఉలిక్కి పడినట్టుగా తేరుకొని తన ముందు ఉన్నవారిని ఒకసారి చూసి అక్కడి నుంచి హడావిడిగా తన రూముకి వెళ్ళిపోతుంది ఖుషి. సడన్గా అనుకున్నాం కదా బాబు, అందుకే అమ్మాయి అలా మొహమాటంగా అంటూ ఏం చెప్పాలో తెలియక తడబడుతూ చెబుతారు కుసుమ గారు. మరేం పర్వాలేదా ఆంటీ అంటూ నీల్ డౌన్ నుంచి పైకి లేస్తూ చిరునవ్వు చిందిస్తూ, ముందు మీరు వెళ్ళి తనని రెడీ చేసి తీసుకురండి, మేమందరం తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అంటాడు ఖుషీకి ప్రపోజ్ చేసిన వ్యక్తి. అలాగే బాబు, పది నిమిషాల్లో తీసుకువస్తాను అంటూ ఖుషీ రూమ్కి వెళ్తారు కుసుమ గారు. తన రూమ్లోకి వచ్చి డోర్ క్లోజ్ చేస్తున్న తల్లిని చూసి, అమ్మా ఏంటిదంతా అంటూ అయోమయంగా అడుగుతుంది ఖుషి. అదేంటంటే ఖుషి, మీ నాన్నగారు నీ కోసం చేస్తున్న మొదటి మంచి పనిది. ఇంకా ఆ అబ్బాయి అంటావా, చాలా మంచి పిల్లాడు, నిన్నెక్కడో చూశాడంట. నీ వెనక ప్రేమ అని తిరగకుండా మీ నాన్న దగ్గరికి వెళ్ళి నిన్నిచ్చి పెళ్లి చేయమని అడిగాడంట. ఇతర దేశాల్లో బాగా చదువుకున్నాడు, ఏ అలవాటు లేదు, పెద్ద కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, ఇంకా మంచి కుటుంబం ఉంది. అన్నిటికీ మించి నిన్ను నిండుగా ప్రేమించి నీకోసం తనే వచ్చాడు ఖుషి. నా మాట విని ఇదిగో ఈ చీర కట్టుకొని కిందకి రా, నీకోసం అక్కడ అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు అంటూ కూతురి నుదుటి మీద కిస్ చేసి, నా బంగారు తల్లి, నీకోసం చాలా భయపడ్డాను, కానీ ఇప్పుడు ఆ అబ్బాయిని చూశాక ఏ భయం లేదు ఇక నాకు. నువ్వు చాలా సంతోషంగా ఉంటావు తల్లి. ఇంక కానివ్వు, అందరూ నీ కోసం వెయిట్ చేస్తున్నారు, రెడీ అవ్వు అని చెప్పి ఖుషి రూమ్ నుండి కిందకు వెళ్ళిపోతారు కుసుమ.
వెళ్ళిన తన తల్లినే చూస్తూ రెడీ అవడం మొదలు పెడుతుంది Khushi. Pink and gold colour కాంబినేషన్లో ఉన్న శారీని వేర్ చేసి మ్యాచింగ్ బ్యాంగిల్స్, మెడలో షార్ట్ చైన్, లైట్ మేకప్తో రెడీ అయ్యి జ్యువెలరీ బాక్స్ కబోర్డ్ లాకర్లో పెట్టడానికి ఓపెన్ చేయగా I love you ఖుషి అని రాసి ఉన్న తన చిన్నప్పటి నోట్బుక్ తన కాళ్ళపై వచ్చి పడుతుంది. అది చేతుల్లోకి తీసుకున్న ఖుషి ఒక నిమిషం పాటు ఆ బుక్నే తదేకంగా చూసి తిరిగి బుక్ని మళ్ళీ అదే ప్లేస్లో పెట్టి రూమ్ డోర్ క్లోజ్ చేసేసి కిందకి వెళ్తుంది ఖుషి. మనసంతా ఏదో తెలియని కలవరం చుట్టుముట్టుతున్నా, అక్కడ జరిగే తంతు ఆమెకు అస్సలు ఇష్టం లేకున్నా వాళ్ళమ్మ కోసం రాని నవ్వును ముఖంపై పూయిస్తుంది ఖుషి. తల వంచుకొని మెట్లు దిగి వస్తున్న ఖుషిని చూసి ఎక్కడి వారు అక్కడే నిలబడి అందరూ కూడా రెప్ప వేయడం మర్చిపోతారు ఆమెను చూస్తూ. ఆమె అందానికి మెల్ట్ అయిన అతడు కూర్చున్న సోఫా నుంచి లేచి నుంచుంటాడు ఖుషిని చూడడానికి వచ్చిన పెళ్ళికొడుకు. ఖుషి బెరుకుగా వచ్చి వాళ్ళమ్మ పక్కన నిల్చుంటుంది. అది చూసిన పెళ్ళికొడుకు తల్లి వెళ్ళి చొరవగా ఖుషి భుజం చుట్టూ చేయి వేసి నడిపించుకుంటూ ముందుకు తీసుకువచ్చి పెళ్ళికొడుకు పక్కన కూర్చోబెడతారు. బావా ఏదో ఒకటి మాట్లాడరా, అలా మా చెల్లినే చూస్తూ ఉంటావా ఏంటి? Hey come on man, let's break the silence అంటూ అంటూ పెళ్ళికొడుక్కి చెప్తాడు అతడి ఫ్రెండ్. సరే సర్లే కానీ నువ్వు వాక్కుండా పక్కకి పోరా అంటూ పెళ్ళికొడుకు అంటుంటే, అంతేలేరా, నీ గర్ల్ ఫ్రెండ్ రాగానే మధ్యలో మేము అడ్డమైపోయాం కదా, ఇంకా డిస్టర్బ్ చేయనులే, నువ్వు మాట్లాడుకో అంటూ అతడి ఫ్రెండ్ పక్కకు తప్పుకోగా హాయ్ అంటాడు ఖుషి వంక చూస్తూ పెళ్ళికొడుకు. హాయ్ ముభావంగా తలెత్తకుండానే తిరిగి సమాధానం ఇస్తుంది ఖుషి. ఆంటీ మీరేమీ అనుకోకపోతే నేను ఖుషితో పర్సనల్గా మాట్లాడాలి, జస్ట్ టెన్ మినిట్స్ అంటూ స్ట్రైట్గా పాయింట్లోకి వస్తాడు పెళ్ళికొడుకు. అయ్యో అలాగే బాబు, మేమందరం బయట ఉంటాం, మీరు ఇక్కడే మాట్లాడుకోండి చెబుతారు కుసుమ. అబ్బాయి ఏమడిగినా సరిగ్గా సమాధానం చెప్పు, నీ సిగ్గుతో అబ్బాయికి విసుగు తెప్పించుకు, అర్థమైందా ఖుషి? నెమ్మదిగా ఖుషికి మాత్రమే వినిపించేలా చెవిలో చెప్పి అక్కడున్న అందరినీ బయటకు తీసుకొని వెళ్ళిపోతారు కుసుమ. ఖుషికి దగ్గరగా జరిగి కూర్చొని ఆమె చేతులను అతడి చేతులతో బంధించి హాయ్ అంటాడు స్మైల్తో అతడు. ఎందుకో అతడు ముట్టుకోవడం చాలా ఇబ్బందిగా అనిపించడంతో సున్నితంగా తన చేతులను వెనక్కి తీసుకొని హాయ్ నేల చూపులు చూస్తూ అంటుంది ఖుషి. నా వైపు చూడకుండానే మాట్లాడుతున్నావు ఏంటి? నన్ను చూడు ఖుషి.
బెరుకుగా ముఖం ఎత్తి అతడిని చూస్తుంది. సూటిగా తన వంకే చూస్తుంటే ఒక నిమిషం చూసి తన ముఖం పక్కకు తిప్పేసుకుంటుంది ఖుషి. ఎంతసేపు ఉన్నా నువ్వు నాతో ఏం మాట్లాడవని నాకు అర్థమైంది ఖుషి. సో నా గురించి నేనే నీకు చెప్తాను అంటాడు పెళ్ళికొడుకు. నా పేరు ధనరాజ్, నువ్వు నన్ను రాజ్ అని పిలువు. అండ్ బీటెక్ కంప్లీట్ అయ్యింది. టూ ఇయర్స్ యూకేలో జాబ్ కూడా చేశాను. తర్వాత అమ్మ వాళ్ళు ఫోర్స్ చేయడం వల్ల ఇండియాకి వచ్చేసాను. ప్రజెంట్ డిఆర్ గ్రూప్లో జాబ్ చేస్తున్నా. Monthly two lakhs salary. ఇంకా నువ్వు అమ్మ వాళ్ళతో ఉండలేను అనుకుంటే మనం సపరేట్గా ఉండొచ్చు. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ మీ అమ్మ వాళ్ళ బాధ్యత కూడా నాదే. నాకు తెలుసు ఖుషి, మీ అమ్మ అంటే నీకెంత ఇష్టమో. నువ్వు ఆఫ్టర్ మ్యారేజ్ జాబ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, దానికి నాకేమీ ప్రాబ్లం కూడా లేదు. అన్నీ నేనే మాట్లాడుతున్నా, నువ్వేమీ మాట్లాడవా నాతో? ఇప్పటి వరకు నా గురించి చెప్పాను, సో ఇప్పుడు నీ గురించి చెప్పు ఖుషి అంటూ ధనరాజ్ తన గురించి చెప్పి ఖుషి గురించి అడుగుతాడు. అతడి మాటకి దీర్ఘంగా ఊపిరి పీల్చుకున్న ఖుషి, అది నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అని ఖుషి ఏదో చెబుతూ ఉండగా, ఇంకన్నిటికీ మించి నువ్వంటే నాకు ప్రాణం. నేను ఫస్ట్ టైం టెంపుల్లో చూశాను, చూడగానే ఎందుకో చాలా నచ్చేసావు. అండ్ సిక్స్ మంత్స్ నుండి నీ కోసం వెయిట్ చేస్తున్నా. ఈ సిక్స్ మంత్స్ నీకోసం నీ వెనుక నీకు తెలియకుండా పిచ్చివాడిలా తిరిగాను ఖుషి. నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి తిరిగాను. అలాగే నువ్వు కాలేజీలో వేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ సూపర్, చాలా అంటే చాలా బాగా వేసావు. అండ్ లాస్ట్ సాంగ్కి నువ్వు వేసుకున్న డ్రెస్లో, I mean జీన్స్లో సూపర్ హాట్గా కూడా ఉన్నావు అంటున్న ధనరాజ్ మాటకి చాలా సీరియస్గా అతడి వైపు చూస్తుంది ఖుషి. సారీ, కానీ నాకు అనిపించిందే చెప్పాలి కదా. నీతో అబద్ధం చెప్పడం నాకు అస్సలు ఇష్టం లేదు ఖుషి. అందుకే నువ్వు సీరియస్ అవుతావని తెలిసినా నిజమే చెప్పేశాను అంటూ ధనరాజ్ చెప్తుంటే ఆశ్చర్యంగా అతడిని చూసింది ఖుషి. ఖుషి, నువ్వేమీ అనుకోపోతే అంటూ తటపాయిస్తున్న అతడిని ఏం చెప్తాడా అన్నట్టుగా చూస్తుంది ఖుషి అతడి వైపు. అది అని ఖుషికి ముందుకుగా జరుగుతూ ఆమెను పట్టుకోవడానికి ట్రై చేస్తాడు ధనరాజ్. ఇంతలో బావా అయ్యిందా అంటూ లోపలికి వచ్చేస్తాడు ధనరాజ్ ఫ్రెండ్ ప్రవీణ్. ఛ, వీడొకడు కరెక్ట్ టైంకి వచ్చాడు అని మనసులో ఫ్రెండ్పై విసుక్కుంటూ, హో అయిందిరా, లోపలికి రండిక అని విసుగ్గా ఖుషీకి దూరం జరిగి సోఫాలో సరిగ్గా కూర్చుంటాడు రాజ్.
వీడి ముఖమేంటి ఇలా మాడిపోయిన దోశలా పెట్టాడు, ఏదో ప్లాన్ చేసి ట్రై చేస్తున్నట్టున్నాడు, ఈలోగా నేను వచ్చి పాడు చేసేస్తున్నట్టున్నాను అనుకుంటూ అందరితో కలిసి లోపలికి వచ్చి సోఫాలో కూర్చుంటాడు ప్రవీణ్. అమ్మయ్యా అనుకున్న ఖుషి ఇది ఇన్నర్ ఫీలింగ్. అమ్మా, తను నాకు చాలా బాగా నచ్చింది, మిగిలిన కార్యక్రమాలు ఇక కానివ్వు మ్యాటర్ తేల్చేస్తాడు ధనరాజ్. తన ఇష్టం చాలా, నా ఇష్టంతో పని లేదా వీళ్ళకి, నేను చెప్పేస్తాను ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదు అని మనసులో అనుకుంటూ బయటికి ఖుషి ఏదో చెప్పబోతూ ఉండగా, అది విషయం వదిన, మా అబ్బాయికి మీ అమ్మాయి ఇష్టమే, మీరు కూడా ఒకసారి అమ్మాయిని కనుక్కోండి, తరువాత మిగిలిన విషయాల గురించి మాట్లాడుకుందాం ధనరాజ్ తల్లి చెబుతుంటే, తనకి ఇష్టమే, ఈరోజు చాలా మంచిదంట, తాంబూలాలు మార్చుకుందాం అంటూ వినిపించిన గొంతు వైపు అందరూ చూస్తుంటే ఖుషి మాత్రం ఆ మాటకి ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది. ఇక ఏ సమాధానం ఇవ్వకుండా ఆ మాట చెప్పిన వ్యక్తిని మనసులోనే ఊహించుకుంటూ జీవం లేనట్టు నిలబడుతుంది ఖుషి. రండి అంకుల్ రండి, పంతులు గారితో వస్తున్న రాఘవ గారిని చూస్తూ లేచి నిల్చుంటాడు రాజ్. రెండు పంతులు గారు ఇలా వచ్చి కూర్చోండి, మీకోసం జ్యూస్ తీసుకువస్తాను అంటూ హడావిడిగా కిచెన్లోకి వెళ్ళిపోతారు కుసుమ. అందరూ కూర్చున్నాక అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికీ పెళ్ళిష్టమే కాబట్టి ఈరోజు ముహూర్తం చాలా బాగుంది, తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోండి అని పంచాంగం చూస్తూ కుసుమ గారిచ్చిన జ్యూస్ను స్విప్ చేస్తూ చెప్తారు పంతులు గారు. అలాగే పంతులు గారు, మంచి మాట చెప్పారు వదిన, మరి మీరేమంటారు అంటూ పెళ్ళికొడుకు తల్లైన కామాక్షి గారు కుసుమ గారితో మాట కలుపుతారు. ఖుషి వైపు ఒకసారి చూసి భర్త వైపు మరోసారి చూసి, మాకు ఇష్టమే, ఇప్పుడే నిశ్చితార్థం చేసుకుందాం వదిన గారు అంటూ నవ్వుతూ పెళ్ళికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు కుసుమ. రెండు వైపులా సమ్మతమే అవ్వడంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఖుషి వైపు చూస్తూ ఉంటాడు రాజ్. మౌనం అర్ధాంగీకారంగా భావించి ఆమె బాధను సిగ్గుగా అనుకొని ఆమె ఇష్టం కనుక్కోకుండానే తాంబూలాలు మార్చుకున్నాక పది రోజుల్లో పెళ్ళికి హడావిడి ముహూర్తం పెట్టిస్తారు ఇరువైపు బంధువులతో కూడిన ఖుషి తల్లిదండ్రులు. పది రోజుల్లో పెళ్ళి ఏంటిది అసలు? ఇప్పుడు ఏం చెయ్యాలి నేను? అసలు ఇది కరెక్టేనా? ఒకవేళ నేనే ఓవర్గా ఆలోచిస్తున్నానా?
నో నో నో, ఎందుకో ఈ పెళ్ళికి నా మనసు ఒప్పుకోవడం లేదు. అతడు అంటూ రాజుని గుర్తు చేసుకొని, అతడు నాకు నచ్చలేదు. నా మనసు ఎందుకో ఇతడే నా భాగస్వామి అంటే ఆ మాట పలకడం కూడా ఇష్టం లేదు అని మనసులోనే మాట్లాడుకుంటూ అందరూ వెళ్ళిపోవడంతో తన రూమ్కి తిరిగి వెళ్ళిపోతుంది ఖుషి. పది రోజుల్లో జరగబోయే పెళ్లి గురించి ఆలోచిస్తూ శారీలో నుంచి నైట్ డ్రెస్లోకి చేంజ్ అవుతుంది ఖుషి. ఖుషి ప్రేమగా పిలుస్తూ లోపలికి వస్తారు కుసుమ. తల్లి, అబ్బాయి నీతో ఏం మాట్లాడాడు? అతడు అడిగిన అన్నిటికీ నువ్వు సరిగ్గా సమాధానం చెప్పావా? అబ్బాయి చాలా మంచివాడంట. నాన్న వచ్చేటప్పుడు అబ్బాయి కోసం అన్ని వివరాలు కనుక్కొని వచ్చారంట. అబ్బాయికి నువ్వు చాలా బాగా నచ్చావు ఖుషి. పిల్లోడు అంత పెద్ద చదువు చదువుకున్నాడే అన్న మాటే కానీ ఆ వందనం, ఆ వినయం, ఆ మంచితనం, అబ్బో ఒక్కటేమిటి అన్నీ మంచి లక్షణాలే. కూతురికి పెళ్ళి అన్న ఆనందం మరియు బాధ్యతతో ప్రతి తల్లి ఇలాగే ఉంటుందా? అసలు ఎంతసేపు అతడి కోసం నాకు చెప్పి అతడిని నా దృష్టిలో మంచిగా చేయాలని చూస్తుందే కానీ అతడు నాకు నచ్చాడో లేదో ఒక్కసారి కూడా అడగలేదు అని ఖుషి మనసులోనే తల్లిని చూస్తూ బాధపడుతుంది. అమ్మా, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, నువ్వు కూడా వెళ్ళి కొంచెం సేపు పడుకో అని తల్లికి చెప్పేసి మరో మాటకి ఆమెకి అవకాశం ఇవ్వకుండా బెడ్ ఎక్కి దుప్పటి ముసుగేసేస్తుంది ఖుషి. కూతురు ప్రవర్తించే తీరుని ఎటు తేల్చుకోవాలో తెలియక ఆ రూమ్లో నుండి బయటకు వస్తారు కుసుమ గారు. ఖుషి గదిలోంచి బయటకు వచ్చిన కుసుమ నేరుగా దేవుడి గదిలోకి వెళ్ళి కూర్చొని, నా కూతురికి మంచి సంబంధం తెచ్చావు, ఇకపై ఏ ఆటంకాలు లేకుండా ఈ పెళ్లి చేయవలసిన బాధ్యత కూడా నీదే దేవుడా అనుకుంటూ దేవుడిపై భారం వేస్తారు కుసుమ. జాన్, what happen? ఖుషీని చూసి త్రీ డేస్ అవుతుంది. ఎగ్జామ్ అయ్యాక ఒక్కసారి కూడా తనని చూడటం కుదరలేదు అని దేవ్ అంటుంటే, తను బయటికి రావడం లేదురా, నేనేం చేయను అంటూ వాపోతాడు జాన్. ఏమో నాకు అదంతా తెలీదు, నీకు ఈవినింగ్ వరకు టైం ఇస్తున్నా, ఈలోగా ఏదో ఒకటి చేసి ఖుషీని బయటికి రప్పించి నాకు కనిపించేలా చేయి, ఓకేనా? లేకపోతే అంటూ దేవ్ ఏదో చెప్పబోతుంటే, వద్దులే బావా, నేనే ఏదో ఒకటి చేసి ఖుషీని బయటికి రప్పిస్తాను అంటూ హామీ ఇస్తాడు John. Okay, do it fast okay అని కాల్ కట్ చేసేస్తాడు దేవ్. కట్ అయిన కాల్ని చూస్తూ ఇప్పుడు ఏం చేయాలి అని తన బుర్రకి పదును పెడతాడు జాన్.
ఒరే నాన్న, నాకు ఆ పిల్ల ఖుషి బాగా నచ్చిందిరా. అబ్బో ఆ పిల్ల అందం అనుకువ అన్నీ కూడా నాకు బాగా నచ్చేసాయిరా. ఎలాగైనా ఆ పిల్లని ఈ ఇంటి కోడలు చెయ్యరా అంటూ రాజ్ అమ్మ అంటుంటే, ఇంకెంతమ్మా ఇంకా ఫైవ్ డేస్ అంతే, తర్వాత తను ఎప్పుడు నా కళ్ళ ముందు ఈ ఇంట్లోనే ఉంటుందిగా అంటూ చెబుతాడు రాజ్. అది నిజమేరా, కానీ ఈ సంగతి వాళ్ళకి తెలియకుండా చూసుకోవాలి, లేకపోతే ప్రతిసారిలా ఈసారి కూడా ఈ అమ్మాయిని మనకు కాకుండా చేస్తారు అంటూ చెప్తారు కామాక్షి. ఈసారి ఏం జరిగినా నేను మాత్రం ఖుషిని వదిలేదే లేదమ్మా, అది నా ప్రాణం, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అంటూ శపథం చేసినట్టుగా రాజ్ మాట్లాడుతుంటే, రాజ్ రాఘవ గారు కాల్ చేస్తున్నారు అంటాడు ప్రవీణ్. హా వస్తున్నారా అంటూ రాజ్ అటువైపు వెళ్తాడు. ఖుషి వాళ్ళమ్మ మరియు నాన్న బయటకు వెళ్ళారు. ఇదే కరెక్ట్ టైం అనుకుంటూ చేతిలో ఉన్న బ్యాగ్లో ఐటమ్స్ చూస్తూ ఇంటి గేటు తీసి లోపలికి వెళ్ళి ఖుషి ఇంటి కాలింగ్ బెల్ మోగిస్తాడు జాన్. కాలింగ్ బెల్ సౌండ్కి రూమ్లో ఉన్న ఖుషి రెండు నిమిషాల తర్వాత బయటకు వచ్చి హాల్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇప్పుడు డోర్ ఓపెన్ చేశాక ఏం చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్న జాన్ డోర్ ఓపెన్ చేసి ఎవరు కావాలి అని అడుగుతూ నీరసంగా ఉన్న ఖుషిని చూడగానే ఆటోమేటిక్గా రే హెల్త్ బాగాలేదా అని కంగారుగా అడుగుతాడు జాన్. హలో, ఎవరు మీరు, మీకేం కావాలి అడుగుతున్న ఖుషిని చూసి చటుక్కున అతడు ఏమన్నాడో గ్రహించి నాలుక కరుచుకొని, సారీ సిస్టర్, అంటే మీరు చాలా నీరసంగా కనిపించారు, అందుకే అలా అడిగాను, మీరేమీ అనుకోకండి అంటాడు జాన్. ఓకే, ఇంతకీ మీరెవరు సార్, మీకేం కావాలి అంటూ విసుగ్గా అడుగుతుంది ఖుషి. అది నేను సేల్స్ బాయ్ సిస్టర్, మీ హోమ్ ఆర్ కిచెన్కి సంబంధించిన అన్ని రకాల నీడ్ ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర, మీరేమన్నా ట్రై చేస్తారా అంటూ అడుగుతాడు జాన్. నో, ఏమీ వద్దు అంటూ డోర్ క్లోజ్ చేస్తున్న ఖుషీని ఒక్క నిమిషం సిస్టర్ అంటూ పిలిచి ఇప్పుడేం చెప్పాలి మనసులోనే తనను తాను ప్రశ్నించుకుంటూ, అది కొంచెం వాటర్ కావాలి సిస్టర్ అంటూ అడుగుతాడు జాన్. తెస్తాను, మీరు ఇక్కడే వెయిట్ చేయండి అంటూ డోర్ లైట్గా క్లోజ్ చేసి కిచెన్లోకి వాటర్ తేవడానికి వెళ్తుంది ఖుషి. ఆమె ఇలా వెళ్ళడం వెంటనే దేవ్కి వీడియో కాల్ కలిపి బ్లూటూత్ కనెక్ట్ చేసి ఫోన్లో ఖుషి కనిపించేలా షర్ట్ పాకెట్లో రెడీగా ఫోన్ పెట్టుకొని ఖుషి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు జాన్. ఆ కాల్ కోసమే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న దేవ్ జాన్ నంబర్ నుండి కాల్ రావడం చూసి రెండు రింగులకే ఫోన్ లిఫ్ట్ చేసి ఖుషి కోసం చూస్తాడు.
ఖుషి జాన్కి వాటర్ ఇచ్చి అతడు వెళ్తే డోర్ క్లోజ్ చేసుకుందామని వెయిట్ చేస్తూ ఉంటుంది. కనెక్ట్ అయిన ఫోన్లో కనిపిస్తున్న ఖుషిని చూస్తే, రే ఏంటిరా తను అంత నీరసంగా ఉంది, హెల్త్ బాగాలేదా, ఏమైంది అసలు తనకి అంటూ ఆగకుండా క్వశ్చన్స్ వేస్తాడు దేవ్. వాటర్ తాగుతూనే చిన్నగా మూలుగుతాడు జాన్. హాస్పిటల్కి వెళ్ళిందా? డాక్టర్ ఏమన్నారంట? ట్యాబ్లెట్స్ వేసుకుందా? అలా బొమ్మలు నుంచున్నావేంట్రా, అడగరా, నాకు టెన్షన్గా ఉంది ఒక పక్క అంటూ టెన్షన్లో దేవ్ ప్రశ్నల వర్షం జాన్పై కురిపిస్తాడు. అని మాత్రమే అంటాడు జాన్. మరి అక్కడ కోపంలో మాట్లాడే పొజిషన్ లేదు జాన్కి. తరువాత వాటర్ తాగి గ్లాస్ ఆమెకు అందిస్తాడు జాన్. అతడు అందిస్తున్న గ్లాస్ తీసుకొని తిరిగి లోపలికి వెళ్ళిపోతున్న ఖుషిని చూస్తూ, సిస్టర్ వన్ సెకండ్ అంటూ తడబడుతున్న గొంతుతో పిలుస్తాడు జాన్. మళ్ళీ ఏంటి విసుగ్గా అడుగుతుంది ఖుషి. అది మరి కొంచెం వాటర్ కావాలి అంటాడు జాన్. ఏంటి ఆశ్చర్యంగా అతడిని చూస్తూ అడుగుతుంది ఖుషి. అదే ఈ బాటిల్ ఈ బాటిల్ నిండుగా వాటర్ ఇవ్వండి సిస్టర్ అంటూ చేతిలో ఉన్న బాటిల్ని ఖుషి ముందు పెడతాడు జాన్. అలాగే అతన్నే వింతగా చూస్తూ లోపలికి వెళ్తుంది ఖుషి. అమ్మయ్యా, ఒరే ఏంట్రా నీ ప్రాబ్లం, ఒక పక్క నేను మేనేజ్ చేయలేక చస్తున్నా అంటాడు జాన్ కాల్లో ఉన్న దేవ్తో. అది కాదురా జాన్, తనకి హెల్త్ బాగాలేదు కదా, చాలా నీరసంగా కనిపిస్తుందిరా, అందుకే అలా అడిగేశాను అంటూ దేవ్ సంజాయిషి ఇస్తుంటే, అవును నేను ఆల్రెడీ మాట్లాడాను, ఆ విషయం నేను కనుక్కుంటున్నాను, you don't worry my హూనా అంటూ జాన్ అనగా, అలా తనను చూసినప్పుడు చాలా బాధ వేసిందిరా జాన్ నాకు అంటూ ఎమోషనల్గా చెప్తాడు దేవ్. దేవ్, లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయిరా, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా అని, రే తను వస్తుంది అంటూ మళ్ళీ పాకెట్లో మొబైల్ పెట్టుకుంటాడు జాన్. ఇదిగోండి బాటిల్ అంటూ జాన్కి బాటిల్ ఇస్తుంది ఖుషి. Thanks. ఎలాగోలా మాటలు పెట్టి అరగంట సేపు ఖుషి దర్శనం దేవికి కల్పించి ఇంకా ఆమెకు మాట్లాడే ఓపిక లేదు అని అర్థమయ్యి ఇక ఉంటానండి అంటూ అక్కడి నుండి కదులుతాడు జాన్. అమ్మయ్యా అనుకొని అంతసేపు నిల్చోవడం వల్ల కాలు నొప్పులు వస్తుంటే మంచం ఎక్కేస్తుంది ఖుషి. దేవ్ అంటూ కాల్ చెక్ చేసిన జాన్కి ఆ కాల్ కట్ అయింది అని తెలుస్తుంటే, నీ పని అయ్యే వరకు మాత్రమేరా, ఎంత బాగా నటిస్తావు బావా, పని కంప్లీట్ అయినా నెక్స్ట్ సెకండ్ నా అవసరం తీరగానే నేను పడ్డ కష్టానికి ప్రతిఫలం ఇవ్వకుండానే కాల్ కట్ చేస్తావు, నాకు టైం వస్తుంది బావా, అప్పుడు చెప్తాను నీ సంగతి అనుకుంటూ పని పూర్తవడంతో అక్కడి నుండి తన వర్క్కి వెళ్ళిపోతాడు జాన్. షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి చేరిన కుసుమ రాఘ రాఘవ గారు వెంటనే ఖుషీ రూమ్కి వెళ్తారు. తను పడుకుందని తెలిసి షాపింగ్ బ్యాగ్స్ ఆమె రూమ్లో ఉంచి సౌండ్ చేయకుండా బయటికి వెళ్ళి సోఫాలో కూర్చొని పెళ్లిలో జరిగే తంతుల కోసం బాతాకాని మొదలు పెడతారు ఆ దంపతులు. కొద్దిసేపటికి ఖుషీ లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తుంది. తను రావడం చూసి కుసుమ గారు ఎదురు వెళ్ళి, ఏమైనా తిని రెడీ అవ్వు ఖుషి, అబ్బాయి నిన్ను బయటికి తీసుకొని వెళ్ళడానికి మన ఇంటికి వస్తాడంట చెబుతారు కుసుమ. వద్దు, నాకు ఇష్టం లేదు అని చెప్దామని నోరు తెరిచిందల్లా వాళ్ళ నాన్నని చూసి తల వంచేసి సరే అంటుంది ఖుషి. ఫ్రిడ్జ్ నుండి జ్యూస్ తీసుకొని తిరిగి తన రూమ్కి వెళ్ళిపోతుంది ఖుషి. రూమ్కి వెళ్ళాక గ్లాస్ పక్కన పెట్టి వాష్రూమ్కి పరిగెత్తి వెక్కి వెక్కి వేడవడం మొదలు పెడుతుంది. హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇంట్లో ఎవరైనా ఉన్నారా అంటూ గంభీరంగా వినిపిస్తున్న గొంతుకి ఎవరు కావాలండి మీకు? వచ్చిన వారిని వింతగా చూసి ఎదురు ప్రశ్నిస్తారు కుసుమ. హలో మేడం, ఇక్కడ ఈరోజు మేము మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసాము. సో అందుకని ఈ వీధిలో ఉన్న అన్ని ఇళ్లలో చెకప్ చేస్తున్నాం. మీరు కూడా అనుమతిస్తే మేమే వచ్చి మిమ్మల్ని టెస్ట్ చేస్తాము నర్సుతో కలిసి వచ్చి అడుగుతారు డాక్టర్ కిషోర్. అవేమీ ఇప్పుడు వద్దండి, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అంటూ కుసుమ భర్తకి మంచి ఉద్దేశం లేదని అటువంటి నచ్చవని ముందుగానే చెప్పేస్తారు. వాళ్ళని లోపలికి రానివ్వు కుసుమ, వాళ్ళు గవర్నమెంట్ తరపున వస్తున్న వాళ్ళు అయి ఉంటారు, ఎందుకు వద్దని చెప్తున్నావు? మీరు లోపలికి రండి డాక్టర్. కుసుమ ఎల్లు, వాళ్ళకి ఏమైనా తాగడానికి తీసుకురా అంటూ భార్యకి ఆర్డర్ వేస్తారు రాఘవ. అలాగేనండి. ఆయనే స్వయంగా పిలవడంతో ఊపిరి పీల్చుకొని కిచెన్లోకి వెళ్తారు కుసుమ. వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తో భార్యాభర్తలిద్దరికీ కొన్ని టెస్టులు చేసి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి, ఇంకా ఎవరైనా ఉన్నారా సార్ టెస్టులు చేయించుకోవడానికి అని రాఘవాన్ని చూస్తూ అడుగుతారు డాక్టర్. ఒక్క నిమిషం డాక్టర్ గారు, మా పాప ఉంది, తను త్రీ డేస్ నుంచి బాగా నీరసంగా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. కుసుమ ఎల్లు మన ఖుషిని పిలువు అంటూ రాఘవ అనగానే అలాగేనండి ఒక్క నిమిషం అంటూ పైకి వెళ్ళడానికి రెడీ అవుతారు కుసుమ. ఇంతలో ఖుషీనే కిందకి వస్తూ కనిపిస్తుంది ఆవిడకి. ఇదిగో మన ఖుషీనే వస్తుంది అంటారు కుసుమ. ఖుషి రావడం చూసి సోఫాలోంచి లేచి పక్కకి వెళ్ళి నుంచుంటారు రాఘవ గారు. ఖుషి, మన వీధిలో ఏదో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశారంట. ఇంటింటికి వెళ్ళి టెస్టులు చేసి మెడిసిన్ కూడా ఇస్తున్నారు. నేను నాన్న కూడా చేపించుకున్నాం. నువ్వు కూడా చేపించుకో, వాళ్ళే మన ఇంటికి వచ్చారు, పద అంటూ కూతుర్ని తీసుకువెళ్ళి డాక్టర్ ముందు సోఫాలో కూర్చోబెడతారు కుసుమ. అవేవి వద్దమ్మా అని చెప్పాలని ఉన్నా తన తండ్రి ముందు నోరు తెరిచి చెప్పలేక మౌనంగా వచ్చిన డాక్టర్లకి సహకరిస్తుంది ఖుషి. టెస్ట్లన్నీ చేసిన తర్వాత అంతా నార్మల్గానే ఉంది, కానీ తను ఎందుకో బాగా స్ట్రెస్ ఫీల్ అవుతుంది అంతే అని చెప్పి తెచ్చిన ఎక్విప్మెంట్ సర్దుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్స్. అతని వెనకాలే నర్సెస్ కూడా. డాక్టర్ చెప్పిన విషయానికి భార్యాభర్తలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఖుషి వైపు చూస్తారు. ఎప్పట్లానే ఉంది అని తండ్రి కనిపిస్తే కూతురులో మార్పును మొదటిసారి కనిపెడతారు తల్లి. అదే విషయం అడుగుదామని ఆమె దగ్గరికి కుసుమ వెళ్తుండగా, ఖుషి రెడీనా, వెళ్దామా, బయట అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు నీకోసం అంటూ హెచ్చరిక లేని తుఫానులా ఇంట్లోకి ఎంట్రీ ఇస్తాడు రాజ్. అతడు ముందు అడిగితే బాగోదు అని సైలెంట్ అయిపోయి, ఎప్పుడో రెడీ అయింది బాబు నీకోసం, అలాగే మీరు వస్తారనే వెయిట్ చేస్తుంది అంటూ ఖుషి వెళ్ళు అబ్బాయికి జ్యూస్ తీసుకురా అంటూ పురమాయిస్తారు కుసుమ. వద్దాంటీ, ఈసారి వచ్చినప్పుడు తాగుతాను, బయట అమ్మ వాళ్ళు కారులో వెయిట్ చేస్తున్నారు, ఖుషిని తీసుకువెళ్తాను అంటాడు రాజ్. అలాగే బాబు కుసుమగారు అనగా ఖుషి కమ్ అంటాడు రాజ్. అమ్మ వెళ్ళొస్తాను కళ్ళతోనే చెప్పి ఎటో చూస్తున్న రాఘవ గారి ముఖం ఒకసారి చూసి రాజు వెంట కదులుతుంది ఖుషి. ఆంటీ అంకుల్ వెళ్ళొస్తాము అంటూ ఖుషి చేయి పట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజు వెనకే ఖుషి. జంటగా వెళ్తున్న వారిని చూసి లోపలే మురిసిపోతారు కుసుమగారు. నన్ను క్షమించు ఖుషి, నీకు ఇష్టం లేకపోయినా ఈ పెళ్లి చేస్తున్నా. నేనుండగా నిన్ను ఒక ఇంటిదాన్ని చెయ్యాలి, లేకపోతే ఆ ఊహ కూడా ఇష్టం లేక మనసులోనే మూగగా రోదిస్తూ వెళ్తున్న ఖుషిని చూస్తూ అనుకుంటారు కుసుమ. హలో దేవ్. చెప్పు కిషోర్, అక్కడంతా ఓకే కదా, ఖుషి బాగానే ఉంది కదా అంటూ కంగారుగా అడుగుతాడు దేవ్. అంతా ఓకే దేవ్, కానీ తను ఎందుకో చాలా బాధపడుతుంది, చాలా స్ట్రెస్ తీసుకుంటుంది, అందువల్లే అలా నీరసంగా ఉంది అంతే, ఇంకంతకు మించి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఆమెకి లేవు అంటూ చెప్తాడు డాక్టర్ కిషోర్. హో ఓకే కిషోర్, అయితే నేను మళ్ళీ కాల్ చేస్తాను నీకు అంటూ కాల్ కట్ చేసేస్తాడు దేవ్. ఓకే దేవ్, ఉంటాను, బాయ్ అంటాడు కిషోర్. బాయ్. కాల్ కట్ అయ్యాక ఫోన్లో ఉన్న ఖుషి పిక్ చూస్తూ, ఎందుకు బాధపడుతున్నావు ఖుషి? ఇంకా రెండు నెలలు మాత్రమే ఉంది, వచ్చేస్తున్నా ఖుషి. అప్పుడు నీ ఫేస్లో నవ్వు తప్ప ఇంకేమీ కూడా నాకు కనిపించకూడదు. I love you ఖుషి అని మనసులోనే ఆమె గురించి అనుకుంటూ ఖుషి ఆలోచనలో మునిగిపోతాడు దేవ్. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. కథ అయితే కొనసాగుతుంది. సో ఇక్కడేమో దేవేమో ఆమె ఊహల్లో ఉన్నాడు, అక్కడ ఆమెకేమో ధనరాజుతో పెళ్లి జరగబోతుంది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.